ఈరోజు చిన్న బోనాలలోని మెప్మా సెంటర్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతుల బాధలు, వ్యధలు వర్ణనాతీతం. అకాల వర్షానికి తడిసి ముద్దైనటువంటి ధాన్యాన్ని చూస్తే బాధేస్తుంది. ఆరుగాలం కష్టపడి రైతులు తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని ఒకే పూటలో ఆ వరుణుడు ఇలా కకావికలం చేసి వాళ్ళ బాధను చూస్తుంటే నిజంగా ఒక రైతు బిడ్డగా చాలా దుఃఖం వేస్తుంది. తొందరగా స్పందించి జిల్లా గౌరవ కలెక్టర్ గారు మరియు మెప్మా సెంటర్ అధికారులు ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని తొందరగా ఏర్పాటు చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాతావరణం కూడా బాగాలేదు. వాళ్ళు కష్టపడ్డ ఈ ధాన్యాన్ని తొందరగా వాహనాలు కావచ్చు మరియు అలాగే హమాలి వ్యవస్థను ఏర్పాటు చేసి వారి తడిసిన ధాన్యాన్ని, అలాగే ఇప్పుడు మనకు పంటను కూడా చూశాము, చాలా కూడా పడిపోవడం జరిగింది. అలాంటి పంటను పరిశీలించి దానికి కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.